ఈ నెల 2, 3, 4 తేదీలలో మిర్యాలగూడలో జరిగిన సిపిఎం జిల్లా మహాసభలలో 25 తీర్మానాలను ఆమోదించామని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి తెలిపారు. జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులపై మహాసభల్లో ప్రత్యేకంగా చర్చించామని చెప్పారు. మంగళవారం సిపిఎం జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులపై గత బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరించిన మాదిరిగానే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శించారు. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని త్వరగా పూర్తి చేయాలని, డిండి ప్రాజెక్టు డిపిఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను కేటాయించి సకాలంలో నిధులు విడుదల చేసి ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ ప్రాజెక్టుల వల్ల ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అన్నారు. డిండి ఎత్తిపోతల పథకంపై ప్రభుత్వానికి స్పష్టత లేకుండా పోయిందని, దీనిపై ప్రభుత్వం తన స్పష్టమైన వైఖరిని వెల్లడించాలని డిమాండ్ చేశారు. మూసీ ప్రాజెక్టును ఆధునీకరించి ప్రాజెక్టులో పేరుకుపోయిన పూడికను తొలగించాలని కోరారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు సకాలంలో చెల్లించకపోవడంతో విద్యార్థులు చదువులకు దూరమయ్యే పరిస్థితి తలెత్తిందని, దీనిని దృష్టిలో ఉంచుకొని తక్షణమే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలలో నాణ్యమైన పౌష్టికాహారం అందించాలని కోరారు. మీడియా సమావేశంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు నారి ఐలయ్య, డబ్బికార్ మల్లేష్, బండ శ్రీశైలం, చిన్నపాక లక్ష్మీనారాయణ, పాలడుగు నాగార్జున, పాలడుగు ప్రభావతి, కందాల ప్రమీల, వీరేపల్లి వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
ఈ నెల 2, 3, 4 తేదీల్లో మిర్యాలగూడెంలో జరిగినాయి. 2వ తారీఖున బహిరంగ సభ జరిగింది. 3, 4 తేదీల్లో ఎంపిక చేయబడిన ప్రతినిధులతో మహాసభ నిర్వహించాం. ఆ మహాసభలో 25 తీర్మానాలు ఆమోదించాం. అందులో ముఖ్యమైనవి ఈరోజు నల్గొండ జిల్లాలో ఈరోజు పెండింగ్ ప్రాజెక్టుల పట్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ జిల్లా ప్రాజెక్టుల పట్ల నిర్లక్ష్యం జరిగింది, పట్టించుకోలేదు 10 ఏళ్ళు. ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టులను పట్టించుకోవాలని చెప్పేసి గత 5-6 మాసాల నుంచి కూడా సిపిఎం ఆధ్వర్యంలో పర్యటనలు చేసి ఒత్తిళ్లు తీసుకొచ్చి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మా మహాసభలో కూడా చర్చించాం. రాబోయే కాలానికి కాలపరిమితిలో ఈ నల్గొండ జిల్లాలో కూడా ఎస్ఎల్బిసి సొరంగం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని, అట్లాగే డిండి ఎత్తిపోతలు ఈ డిపిఆర్ ప్రకటించాలి. అది కూడా ఇప్పటి వరకు ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఒక స్పష్టత ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్ఎల్బిసి సొరంగం ప్రాజెక్టు ఏదైతే ఉందో గత నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టును 10 కిలోమీటర్లు పూర్తి చేస్తే ఈ జిల్లాలో మరొక 3 లక్షల ఆయకట్టు స్థిరీకరించబడుతుంది. 1,00,000 ఎకరాలు బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కనుక ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ పూర్తయింది, అది కూడా సేద్యంలోకి వస్తే మరో 1,00,000 ఎకరాలు పూర్తవుతుంది. ఈ రకంగా 4 లక్షల ఆయకట్టు స్థిరీకరించబడుతుంది. కాబట్టి ఈ జిల్లా రైతాంగానికి, ప్రజలకు సాగునీరు, తాగునీరు పరిష్కారానికి అవకాశం ఉంది. సత్వరమే ఈ ప్రాజెక్టుల మీద రాష్ట్ర ప్రభుత్వం తగినంత ఈ శాసనసభలో కానీ బడ్జెట్ కేటాయింపులు అనేటివి సత్వరమే కేటాయించి ఈ ప్రాజెక్టులు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా డిపిఆర్ డిండి ఎత్తిపోతల విషయంలో ఈ ప్రభుత్వం ఒక స్పష్టత లేదు. గవర్నమెంట్ వైఖరి ఏంటి? డిండి ఎత్తిపోతల ద్వారా ఈ రిజర్వాయర్లను పూర్తి చేసే విధంగా నీళ్లు ఇస్తారా ఇవ్వరా? గవర్నమెంట్ వైఖరి ఏంటో ఇంతవరకు స్పష్టం చేయలేదు. స్వయంగా ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మహబూబ్నగర్ జిల్లా, నల్గొండ జిల్లా మధ్యన ఆ ఇష్యూ గత బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి నేటికి వివాదాస్పదంగా ఉంది. అది దాన్ని డిపిఆర్ ద్వారా ఆమోదించి ఈ సత్వరమే డిండి ఎత్తిపోతల పథకాన్ని కూడా సర్క్యులర్ జారీ చేసి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకటి, ఈరోజు ఇవే కాదు, ఇంకా దీని కింద ఆధారపడి ఉంటే రేపు మూసీ ఆయకట్టు కూడా స్థిరీకరించాలంటే మూసీ ప్రాజెక్టు ప్రభుత్వం చేపడతామని చెప్పి చెప్తున్నారు. కానీ మూసీ ప్రాజెక్టు జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున ఆధునీకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాజెక్టు ఇప్పుడు 4.6 టీఎంసీల నిల్వ ఉన్నటువంటి మూసీ ప్రాజెక్టు ఇది 1963లో ఎప్పుడో డిజైన్ చేశారు. ఏదో సిల్ట్ దాంట్లో పేరుకపోయింది. ఇప్పుడు 2 టీఎంసీల కంటే ఎక్కువ నీరు ఉండటం లేదు. ఇది ఆ ప్రాజెక్టు కూడా మూసీ డ్యాములు తూములన్నీ లేదా గేట్లన్నీ తుప్పుపట్టి అవి సరిగా వాటర్ నిల్వ లీకేజీలు ఉన్నాయి. ఏమైనా మూసీ ప్రాజెక్టు మీద కూడా ఆధునీకరణ చేయాలి, అక్కడ సిల్ట్ తీయాలి, ఈ మూసీ ప్రాజెక్టు ఆయకట్టు స్థిరీకరించాలి. దాని మీద కూడా ఒక లిఫ్ట్ ఏర్పాటు చేయాలి. అక్కడ కూడా బొప్పారంలో ఒక లిఫ్ట్ ఏర్పాటు చేయడానికి, ఇంకా స్థిరీకరించడానికి అవకాశం ఉంది. సుమారు 10-12 గ్రామాలకు అవకాశం ఉందన్నది కూడా మా సర్వేలో తేలి. మరొకటి ఆధునీకరణ. ఈరోజు ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే హైదరాబాద్ టు మేము ఈరోజు మూసీని శుద్ధి చేస్తాం లేదా అక్కడ ఉన్నటువంటి కాలుష్యాన్ని నివారిస్తామని మంచిది, మేము స్వాగతిస్తున్నాం. కానీ నల్గొండ జిల్లాలో కూడా ఈ మూసీ ప్రాజెక్టును ఆధునీకరించడానికి మీరు ఏం చేయబోతున్నారు, మీరు ఏం చేస్తారని స్పష్టత లేదు. ఆధునీకరించడం హైదరాబాద్ 55 కిలోమీటర్స్ వరకే డిపిఆర్ఓ ఇస్తారా, మొత్తం నల్గొండ జిల్లా ప్రజలకు కూడా ఇస్తారా? ఒక జిల్లా ప్రజలకు కూడా స్పష్టత రావాలి. ఈరోజు దీని మీద ఆధారపడినటువంటి ధర్మారెడ్డి కాలువ, ఈరోజు పిల్లాపల్లి కాలువ పూర్తిగా లేదు. ఇది కూడా డిజైన్ చేంజ్ చేయాలి. ఈరోజు ఉన్న వాటర్ సోర్స్కు దీని కాలువను మార్చి కొత్త డిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా దీని మీద ఆధారపడ్డటువంటి ఆసిఫ్ నగర్ కాలువ కావచ్చు, చెరువులు కావచ్చు, చుట్టుపక్కల ఈరోజు 10 మండలాలకు అవకాశం ఉంది. ఈ 10 మండలాల్లో ఆయకట్టు స్థిరీకరించాలంటే, రైతాంగానికి ఒక భరోసా ఇవ్వాలంటే ఈ మూసి ఆయకట్టును కూడా పరిగణలోకి తీసుకొని దీన్ని కూడా బడ్జెట్ కేటాయింపులు చేసి ఈ ప్రాజెక్టు కూడా సత్వరమే పూర్తి చేయాలి. ప్రభుత్వం సంవత్సరం నిన్నటికి పూర్తయింది పాలన. ఈ సంవత్సరం కాలంలో మీరందరూ కూడా మీ పరిపాలన సాగించడానికి మీరు తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకొని ఇక్కడ జిల్లా ప్రజలకు కానీ రాష్ట్రంలో కానీ మీ పరిపాలన పట్ల ఏమి బయటకు వచ్చినాయో, ఏమి మీరు 6 గ్యారంటీలు వాగ్దానాలు చేశారు. ఈరోజు ఉచిత బస్సు తప్ప ఈరోజు కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, 70% ఈ రెండు స్కీమ్లు ఉన్నాయి. ఇంకా 30% పూర్తి కావాల్సిన అవసరం. రుణమాఫీ ఈ జిల్లాలో 55% మాత్రమే పూర్తయింది. మిగతా 45% రైతులకు ఇంకా మాఫీ కాలేదు. బ్యాంకు రుణాలను రీషెడ్యూల్ చేసి కొత్త రుణాలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రజాపాలనలో మేము చూసాం, నిన్న మొన్న మీరు చూస్తున్నారు, ఈ రోజు కూడా చూశారు. ఆశాలు కనీస వేతనాలు కావాలి, పర్మనెంట్ కావాలని చెప్పేసి అడిగితే ఈరోజు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. రాత్రింబవళ్ళు తీసుకొచ్చి ఇళ్ళకి వెళ్ళి తీసుకొచ్చి మీరు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. లేదా ఏదైనా ఆందోళన చేయాలంటే అరెస్టులు చేస్తున్నారు. ముఖ్యమంత్రి వచ్చినంటే అరెస్టు చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే మీరు పోలీసులతోటి రాజ్యం నడపాలని చెప్పేసి చూస్తున్న దానికి ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు కూడా పెద్ద తేడా లేదు. అందుకనే ఒకవైపున ప్రజాపాలన అని చెప్పేసి స్వేచ్ఛాయుతంగా మేము అవకాశం ఇస్తున్నాం అని చెప్పేసి ప్రజలు స్వేచ్ఛగా చెప్పొచ్చు అని చెప్పేసి చెప్పుతూనే ఇటువంటి అరెస్టులేంది, కేసులేంది, కోర్టుల చుట్టూ తిప్పడం ఏంది? మీ పాలన ఎటువైపు వెళ్తుంది? మీ పాలన ప్రజలకు అనుకూలంగా లేదు అనేది వస్తున్నటువంటి 1 ఇయర్లో మనకు కనపడుతున్నటువంటి సత్యం. అందుకని ఈ పాలన పట్ల మేము సిపిఎం పార్టీగా చెప్తుంది ఏంటంటే, మీరు చెప్పిన మాటకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు, ఇది సరి అయిన పద్ధతి కాదు, ఈ పోకడలు మానుకోవాలి.